ఈ వీడియోలో మనం అక్షర పరిచయ చిత్రాల గురించి నేర్చుకుందాం.
ఆ అమ్మ, ఆ అరటి, ఆ ఆవు, ఆ ఆకు, ఈ ఇల్లు, ఈ ఇటుక, ఈ ఈల, ఈ ఈగ, ఉ ఉడత, ఉ ఉట్టి, ఊ ఊయల, ఊ ఊడ, రు ఋషి, రు వృక్షం, ఏ ఎలుక, ఏ ఎద్దు, ఏ ఏనుగు, ఏ ఏతం, I Airavatam, I ఐరేణి, ఓ ఒంటె, ఓ వడ్డాణం, ఓ ఓడ, ఓ ఓదనం, ఔ ఔషధం, ఔ ఔటు, అం అంగడి, అం అందెలు, అహ అంతఃపురము, క కన్ను, క కప్ప,
ఖ ఖర్జూరం, ఖ కరం,
గ గరిటె, గ గడియారం, ఘ ఘంటిక, ఘ ఘటం, చ చక్రం, చ చందమామ,
ఛ ఛత్రం, చ పింఛం,
జ జడ, జ జల్లెడ,
ఝ జరి, ఝ జషం,
ట టమాటా, ట పీట, ఠ పాఠశాల, ఠ కంఠం, డ డబ్బా, డ డప్పు, ఢ ఢంక, ఢ ఢమరుకం, అణ బాణం, అణ వీణ, త తలుపు, త తబల, థ హరికథ, థ పథం, ద దండ, ద దంతం, ధ ధనం, ధ ధనియాలు, న నత్త, న నంది.
ప పలక, ప పనస. ఫ ఫలం, ఫ ఫలకం. బ బంతి, బ బండి. భ భజన, భ భరిణె. మ మంచం, మ మందారం. య యతి, య యంత్రం. ర రంపం, ర పార. ల లడ్డు, ల తల. వ వల, వ వంకాయ. శ శంఖం, శ కలశం. ష మేషం, ష వేషం. స సంచి, స సజ్జ. హ హంస, హ సింహం. అళ తాళం, అళ గంగాళం. క్ష ద్రాక్ష, క్ష నక్షత్రం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదములు. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.